గురజాల పట్టణంలో స్థానిక గాంధీ బొమ్మ సెంటర్లో ఆర్య వైశ్యులు ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మా గాంధీజీ కాంస్య విగ్రహాన్ని ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన గురజాల శాసనసభ్యులు yarapathineni శ్రీనివాసరావు, మాజీ ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి, ఆర్య వైశ్య అధ్యక్షుడు సుబ్బారావులు పాల్గొని జాతిపిత మహాత్మా గాంధీ కాంస్య విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వినాయక విగ్రహానికి కొబ్బరికాయ కొట్టి పూజా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశంలో మహాత్మా గాంధీ అహింస అనే మార్గాన్ని ఎన్నుకొని శాంతి అహింస ద్వారా దేశ స్వాతంత్రాన్ని ప్రసాదించిన గొప్ప వ్యక్తి మహాత్మా గాంధీ అని, అటువంటి మహనీయుల విగ్రహ ఆవిష్కరణ గురజాల ఆర్యవైశ్యులు ఏర్పాటు చేయటం చాలా సంతోషదాయకమని, ఇటువంటి మహనీయులు రేపటి తరానికి మార్గదర్శకంగా చూడటానికి ఇటువంటి విగ్రహాలు ఏర్పాటు చేయాలని, మనమందరం ఆ మహాత్ముని అడుగుజాడల్లో ప్రతి ఒక్కరూ నడవాలని, ఆర్యవైశ్య నాయకులు పొట్టి శ్రీరాములు ఆంధ్ర రాష్ట్రాన్ని ప్రసాదించిన వ్యక్తి అని, ఆర్యవైశ్యులు ఇంతటి మహత్తర కార్యాన్ని తలపెట్టిన వారికి నా అభినందనలు అన్నారు. అనంతరం జంగా కృష్ణమూర్తి మాట్లాడుతూ పూజ్య బాపూజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం స్థాపించాలంటే ప్రతి ఒక్కరూ హింసను వీడి అహింసా మార్గంలో నడవాలని, ఎదుటివారిని ఆపదల్లో ఉంటే అట్టి వారిని ఆదుకోవాలని ఆ మహాత్ముని అడుగుజాడల్లో నడిచిన వ్యక్తి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు అని, ఇటీవల కురిసిన వర్షాలకు రాష్ట్రంలో విపత్తుల కాలంలో 10 రోజులు నిరంతరం కష్టపడిన వ్యక్తి ముఖ్యమంత్రి chandrababu నాయుడు అని, 7 పదులు దాటిన వయసులో కూడా విజయవాడలో ఉండి ప్రజలకు ఏమి అవసరం, వారికి కావాల్సిన ఆహారం అందించే విధంగా చర్యలు తీసుకున్నారని అన్నారు. వారి అవసరాలు నెరవేర్చిన ఏకైక నాయకుడు నారా chandrababu నాయుడు అని, గాంధీజీ అడుగుజాడల్లో నడిచిన నాయకుడు నారా chandrababu నాయుడు అని అన్నారు. అనంతరం గణేష్ ఉత్సవ కమిటీ ఏర్పాటు చేసిన గణనాథుని ఎమ్మెల్యే yarapathineni దర్శించుకున్నారు. అన్నదాన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే yarapathineni ప్రారంభించారు. స్థానిక రెడ్డిబండ సెంటర్ వద్ద ఏర్పాటు చేసిన గణనాథుని దర్శించుకుని ఎమ్మెల్యే yarapathineni పూజ నిర్వహించారు. సాయంత్రం సమయంలో ఆర్యవైశ్య సంఘం రెడ్డిబండ సెంటర్ గణనాథుల నిమజ్జనం వైభవంగా జరగనుంది. ఆయా కార్యక్రమంలో మండల కన్వీనర్ జమ్మిగుంపల లక్ష్మీనారాయణ, పట్టణ convener Adapa Srinivasarao, Pulukuri Kantharao, councillor Nelavalli Varalakshmi, Bollayya, Chaganti Srinivasarao, Kotte Srinivasarao, TDP Janasena నాయకులు కటకం అంకారావు, ఉప్పిడి నరసింహారావు, బడిదల శ్రీనివాసరావు, మద్దినేని చిన్నబ్బాయి, బీజేపీ నాయకులు ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు అకేశ్వరరావు, ఏసూరి ప్రభు, ఫణికుమార్ తదితరులు పాల్గొన్నారు.
దండని బహుకరిస్తున్నారు. అలాగే ఎమ్మెల్సీ గారు కూడా, అలాగే మన పోలూరు నరసింహరావు గారు, సుబ్బారావు గారు, అత్తలూరు సుబ్బారావు గారికి, సుబ్బారావు పోలూరు నరసింహరావు గారు, పొల్లయ్య గారు ఎక్కడన్నా రావాలండి. ఒక్క చుక్క నిప్పుల బొట్టు రాకుండా స్వాతంత్రాన్ని అందించిన మహోన్నత వ్యక్తి మన యొక్క బాపూజీ.
వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. వినాయక చవితి సందర్భంగా గురజాల గాంధీ సెంటర్ నందు అనేక మంది ఆర్యవైశ్య మిత్రులు, పెద్దలు, సుబ్బు గారు, అంతేకాకుండా ఆర్యవైశ్య పెద్దలు తదితర పెద్దలు అందరూ కూడా కలిసి ఈ దేశానికి ఒక దిశ దశ, అది కూడా రవి అస్తమించినటువంటి బ్రిటిష్ సామ్రాజ్యవాదులు భారతదేశాన్ని ఆక్రమించి భారతదేశ యొక్క సంపదను, భారతదేశ యొక్క ప్రజలను బానిసలుగా చేసి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితుల్లో మనమందరంగా స్వేచ్ఛగా జీవించాలా, మనిషి మనిషిగా బ్రతకాలా, అందరూ గౌరవించబడాలా, మన గడ్డ మీద, భారత గడ్డ మీద ఈ యొక్క దోపిడీని అరికట్టాలనే ఒక ఆలోచనతోని అహింసా మార్గంలో మహాత్మా గాంధీ గారికి సంబంధించిన స్వతంత్రం కూడా తీసుకురావడం అహింస మార్గంలో ఆయన ఒకటే మాట్లాడాడు, ఈ దేశానికి స్వతంత్రం వచ్చిందంటే గ్రామ స్వరాజ్యం కావాలా, గ్రామాల్లో ఉండే రైతాంగానికి సంబంధించి కానీ, గ్రామాల్లో ఉండే బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కానివ్వండి, అన్ని విధాలుగా ఎదగాలనేటువంటి విధంగా కూడా ఈ దేశానికి స్వతంత్రం తీసుకొచ్చినటువంటి మహానుభావుడు. ఆ స్వతంత్ర ఉద్యమానికి గత 3 నెలల్లో జరుగుతున్న పరిణామాలు ఏ విధంగా వ్యవస్థలకు సంబంధించి నిలపాలా, వ్యవస్థలు చెడిపోయినటువంటి వ్యవస్థల్ని ఏ విధంగా గాల్లో పెట్టాలని ఆలోచన చేస్తున్నటువంటి వ్యక్తి chandrababu. దాదాపుగా 72, 73 సంవత్సరాల వయసులో 10 రోజుల పాటు కూడా ఎక్కడ కదలకుండా రాష్ట్ర ప్రజానీకాన్ని విజయవాడకు సంబంధించినటువంటి ప్రాంతాన్ని మొత్తం కూడా బాధితులను ఆదుకున్నటువంటి మహానుభావుడు chandrababu నాయుడు కూడా మీ అందరికీ మనవి చేస్తూ ఆయన నాయకత్వాన్ని మనమందరం బలపరుస్తున్నాం, బలపరిచాం. ఆయన నాయకత్వం కింద రాష్ట్రం అభివృద్ధి చెందాలా, palnadu ప్రాంతం అభివృద్ధి చెందాలన్నటువంటి ఆలోచన చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ.
ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు సుబ్బు గారు, శాసన మండలి పెద్దలు జంగా కృష్ణమూర్తి గారు, ఎన్డీఏ కూటమి నాయకులు, గురజాల ఆర్యవైశ్య సంఘం పెద్దలు, ఈరోజు శాంతి దూత, దేశ స్వాతంత్ర సంగ్రామంలో అన్నీ తానే నిలిచి ఒక ప్రపంచంలోనే 200 సంవత్సరాలు మనల్ని పరిపాలించిన బ్రిటిష్ వాళ్ళని పారదోలి మనకి స్వాతంత్రం తీసుకురావడంలో కీలక పాత్ర వహించిన మహాత్మా గాంధీ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున కూడా గురజాల ఆర్యవైశ్య సంఘం పెద్దలు కూడా ఈరోజు చేసినందుకు నేను మనస్ఫూర్తిగా వాళ్ళందరినీ కూడా అభినందిస్తున్నాను. ఈరోజు మీరందరికీ చెప్పేది ఒకటి, గాంధీ గారి ఆశయాలని కొనసాగిస్తూ భవిష్యత్తులో కూడా మన ప్రభుత్వం మరి ఒక నిర్ణయం తీసుకుంది కాబట్టి అందరూ కూడా సహకరించాలి. దయచేసి అందరికీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక జాతిపిత విగ్రహావిష్కరణ కార్యక్రమం ఏర్పాటు చేసిన గురజాల ఆర్యవైశ్య సంఘం పెద్దలు, నాయకులు, ఎన్డీఏ కుటుంబ నాయకులు, పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మరొకసారి వినాయక చవితి వచ్చిందంటే కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా అందరూ కూడా మరి మండపాలు పెట్టి చాలా పెద్ద ఎత్తున ఆ విఘ్నేశ్వరుని మనం పూజిస్తారు. మన ఇల్లు ఏ శుభకార్యం మొదలు పెట్టాలన్నా విఘ్నేశ్వరుడు పూజిస్తారని మొదలు పెట్టుకుంటాం. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా సాగే ఈ విఘ్నేశ్వరుడి పూజ, విఘ్నేశ్వరుడి కార్యక్రమాలు అందరూ కూడా పాల్గొన్నందుకు వారిని కూడా అభినందిస్తూ ఆ విఘ్నేశ్వరుడు మన అందరి జీవితాల్లో విఘ్నాలు తొలగించి అందరి జీవితాల్లో సుఖశాంతులు ఇవ్వాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.